ఇంట్లో పంపిస్తాం సార్. మేము సామాజికంగా న్యాయం ఎక్కడ ఏం చేయము, మేము మీకు ఇబ్బంది పెట్టే పని మేము చేయము సార్. మేము బండ్లో పోతాం సార్.
ఐక్యత మాలల ఐక్యత ఐక్యత వర్గీకరణకు వ్యతిరేకంగా, వర్గీకరణకు వ్యతిరేకంగా, వర్గీకరణకు వ్యతిరేకంగా, వర్గీకరణకు వ్యతిరేకంగా మాలల ఐక్యత, మాలల ఐక్యత. సార్ ఇప్పుడు మేము
బయట మేము
సార్ మేము చేయము.
సార్ బయట
నేనే నా బండిలో ఇంట్లో పంపిస్తాను.
సార్ మేము సామాజికంగా న్యాయం ఎక్కడ ఏం చేయము, మేము మీకు ఇబ్బంది పెట్టే పని మేము చేయము. సార్ మేము బండ్లో పోతాం సార్. సార్ మాకు నష్టపోయింది, మేము ఆ విషయం తెలియజేస్తున్నాము.
ఇది సుప్రీంకోర్టు ఏడు మంది జడ్జిలతో ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి అన్ని రాష్ట్రాలకి ఉత్తర్వులు ఇచ్చింది.
దానివల్ల ఎస్సీలో ఒక సమాజ వర్గం, మాల సామాజిక వర్గానికి చాలా లాస్ జరుగుతుంది. కాబట్టి మేము ఆ ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చిన దానికి వ్యతిరేకంగా ఈరోజు భారతదేశపు ఆల్ ఇండియా బంద్ ప్రకటించినాము. ఈ ప్రకటనలో మేము అన్ని అన్ని రకాలుగా తిరిగి అన్నీ కూడా అందరికి సహకరించని చెప్పి కోరినాము. ఈ బంద్లో ఆర్టీసీ బస్సులు అయితేనేమి, స్కూళ్ళు అయితేనేమి, ప్రభుత్వ ఆఫీసులు అయితేనేమి, బ్యాంక్ బ్యాంకులు అయితేనేమి అన్నీ బంద్ చేయించినాము. తర్వాత ప్రజలు కూడా మాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు ఈ బంద్కి అందించినారు. నా పేరు Ranganna, ex councillor, J A C convener.
ఈరోజు కేంద్ర కమిటీ పిలుపు కొరకు మన Adoni division J A C J A C committee ఆధ్వర్యంలో మాలమహానాడు నాయకులు అందరూ ఉదయాన్నే లేచి అందరూ అందరూ అన్ని వ్యాపారస్తులకు, అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకు, బ్యాంకులకు, ఆర్టీసీ బస్సులకు బంద్కు సహకరించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. జేఏసీ కమిటీ సభ్యులు కుంకనూరు వీరేష్.
బంద్లో భాగంగా మా వర్గీకరణకు వ్యతిరేకంగా ఈరోజు ఆదోనిలో భారత్ బంద్ నిర్వహించడం జరిగినది. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఆదోని ఆర్టీసీ డిపో ముందు మా మాలమహానాడు జేఏసీ టీం అక్కడ వెళ్ళి బంద్లో పాల్గొనడం జరిగింది. అలాగే స్కూల్స్ అయితేనేమి, ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఆదోని పట్టణ ప్రజలు మాకు అందరూ సహకరించినారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. నా పేరు బి బాలాజీ, ఎక్స్ కౌన్సిలర్.